Emmiganur M L A doctor B V J Nageswar Reddy ఆదేశాల మేరకు నందవరం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి టీడీపీ నాయకులు ఘనంగా పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మండల అధ్యక్షులు కాసింవలి మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు రైతాంగానికి నిజమైన బలంగా నిలుస్తున్నాయని అన్నారు. అన్నదాత సుఖీభవ పథకంలోని రెండవ విడత కింద రైతుల బ్యాంకు ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ చేయడం పట్ల మండలంలోని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రభుత్వం వ్యవసాయ రంగానికి మరింత ఊరటనిస్తోందని చెప్పారు.
ప్రియమైన మన నాయకులు మన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నందవరం హెడ్ క్వార్టర్ పార్టీ ఆఫీస్ నందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఘనంగా పాలాభిషేకము చేయడం జరిగింది రైతులతో కలుపుకొని. ఈరోజు నిన్నటి రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్రం మొత్తము రెండో విడత కింద దాదాపు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి నాయకత్వం. జై జై తెలుగుదేశం. నా పేరు ఎస్ కాసిం అలీ, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ని, నందవరం మండలం, ఎమ్మిగనూరు తాలూకా.
నిన్నటి రోజున మన కూటమి ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, అదే విధంగా మన ప్రియతమ నాయకులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, గౌరవ ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బి జయనాగేశ్వర రెడ్డి సార్ గారికి మన ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ప్రధానమంత్రికి మా రైతులకి ఎంతో ఆసరాగా ఈ అవకాశం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అందజేసినందుకు వాళ్ళకి హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నా పేరు వీరేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్, నందవరం.
ఆయన బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయల రైతు ఖాతాలో పడడం జరిగింది.
ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు నందవరం మండల నాయకులు సమావేశంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకంలో మన రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారికి రైతులు ఖచ్చితంగా ఉంటారు. అదే విధంగా విడుదల చేసిన మన మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు మన ఆంధ్ర రాష్ట్రానికి నలభై మూడు వేల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల మంది ఖాతాలకు, రైతు ఖాతాలకు నగదు బదిలీ చేయడం జరిగింది. కాబట్టి రైతుల పక్షానికి ఎప్పుడు అయినా కానీ ఉంటుందంటే ఒక టీడీపీ గవర్నమెంట్ అని చెప్తున్నాము. అదే విధంగా మా జయనేశ్వర రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా రైతుల పక్షాన్ని ఎప్పుడు సాగునీరు విషయంలో కానీ ఏ విషయానికైనా కానీ ఖచ్చితంగా మాకు రైతులకు అండగా ఉండడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన మా అందరి నాయకులకు ధన్యవాదములు. నా పేరు వచ్చి గజేంద్ర నాయుడు, నందవరం యువ నాయకులు.